బాసర ఆలయ ప్రధాన అర్చకులు సంజీవ్ శర్మపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి చేసిన వారు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలి. టీబీఎస్ఎస్ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ సముద్రాల. నిర్మల్ జిల్లాలోని పవిత్ర బాసర ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ సంజీవ్ శర్మపై జరిగిన దాడిని తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని ఆ సంఘ రాష్ట్ర కోశాధికారి డాక్టర్ సముద్రాల విజయసారథి తెలిపారు. ఆదివారం జగిత్యాల జిల్లా పర్యటనకు వచ్చేసిన సందర్భంగా స్థానిక బ్రాహ్మణ సంఘ బాధ్యులతో కలిసి ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు మీడియాతో మాట్లాడారు. దైవ సేవలో నిమగ్నమైన బ్రాహ్మణ పూజారి సంజీవ్ శర్మపై దాడి చేయడం అమానుషమని, మరొకమారు ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని కోరారు. ఈ దాడికి సంబంధించిన పూర్వపరాలు పరిశీలించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుని అర్చకులపై దాడి చేసిన వారు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డాక్టర్ సముద్రాల విజయసారథి కోరారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. అంతేకాకుండా బ్రాహ్మణులకు అవహేళన పరిచే విధంగా వ్యవహరిస్తున్న వారిపై శిక్షించడానికి ప్రత్యేక చట్టం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు అన్నారు. మీడియా సమావేశంలో టీబీఎస్ఎస్ యువ నాయకులు గోవర్ధనగిరి ధీరజ్ కృష్ణమాచారి, నమలకొండ యశస్వి భరద్వాజ్, జగిత్యాల బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు చాకుంట వేణుమాధవరావు, సిరిసిల్ల రాజేంద్ర శర్మ తదితరులు ఉన్నారు.
దాడి జరిపిన వారిని తీవ్రంగా శిక్షించాలని కోరుచున్నాం. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కోశాధికారిగా డాక్టర్ సముద్రాల విజయసారథి ఇది మూడో పర్యాయము ఎన్నికైన సందర్భంగా మేము జగిత్యాల జిల్లాలో పర్యటిస్తూ మొన్న బాసరలో సంజయ్ పూజారిపై జరిగిన దాడిని మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు మళ్ళీ కూడా పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ గత అన్ని వర్గాలకు ఏ విధంగా ఉన్నావో మాకు కూడా ప్రొటెక్ట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ, మేము కూడా అల్పసంఖ్యాకులం కనుక మాకు ప్రభుత్వం తరఫున ప్రొటెక్ట్ చేస్తూ పూజారులను ప్రొటెక్ట్ చేస్తూ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు ఈ సంఘటనలు ఇటువంటి పూజారులపై దాడులు జరగకుండా, ఇటువంటి సంఘటనలు దాడులు జరగకుండా ప్రభుత్వాన్ని మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వానికి వినమ్రపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఇటువంటి దాడులు జరగకూడదు, ఇకపై కూడా జరగకూడదు. గతంలో కూడా మాపై సినిమాల్లో వాట్లల్లో అన్నిట్లలో జరుగుతున్న ఈ దాడులను కూడా మేము ఖండిస్తున్నాము. ఎక్కడ చూసినా బ్రాహ్మడే టార్గెట్గా కనిపిస్తూ మమ్మలను కొంచెం కించపరుస్తూ మా మీద దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. టీబీఎస్ రాష్ట్ర కోశాధికారి.
ఈరోజు మన జగిత్యాలకు విచ్చేసిన సముద్రాల విజయసారథి గారికి నమస్కారములు. వారు 3 పర్యాయములు మన దగ్గర మన రాష్ట్రానికి కోశాధికారిగా ఎన్నికవడం మనకెంతో సంతోషదాయకము.
అంతేకాకుండా ఈరోజు బ్రాహ్మణ సమాఖ్య ఏదైతే ఉందో దీనికి చిన్న చిన్న కులాలకు ఏదైతే అల్పసంఖ్యాకులని వాళ్ళకు ఒక సపరేట్ యాక్ట్ పెట్టుకుంటూ వాళ్ళను ప్రొటెక్ట్ ఎట్లయితే గవర్నమెంట్ చేస్తుందో బ్రాహ్మణ సంఘానికి కూడా అలాంటివి చేయవలసిందిగా విజయసారథి గారు ఏదైతే తెలియజేసిండ్రో ఆ విధంగా గవర్నమెంట్ మనకు ఒక ప్రొటెక్షన్ తేవాలని, అది కంపల్సరీ అవసరం ఉన్నదని ఈ జరుగుతున్న దాడులు మనకు ఎంతో ఇది చేస్తున్నాయి. బాసరలో సంజయ్ పూజారి గారిపై ఈ దాడి జరగడము చాలా బాధాకరమైన విషయము.
సంజయ్ పూజారి.
దీన్ని మేము జగిత్యాల బ్రాహ్మణ సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. ఇలాంటి పునరావృతం జరగకూడదని, బ్రాహ్మణులు కూడా ఒక కట్టుదిట్టంగా ఉంటారని, అల్పసంఖ్యాకులు ఉన్నారని చెప్పి వీరిపై ఎలాంటివి జరగకూడదని మేము పూర్తిగా ప్రతిఘటిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.